గిల్ల వస్తుంది. గిల్ల గిల్ల గిద గిద.
అది వేరా?
గిది గిది.
ఇది పోయింది, తీసేసింది.
తీసేసినావు.
అది ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది.
ఇప్పుడు రాదా?
ఇప్పుడు వచ్చింది.
అమ్మ తోడు.
అమ్మ బాబు, లేని ఇంత దారుణంగా వస్తుంది. మనుషుల ఎక్కనే కనబడతలేను అసలు.
మంచిగా వస్తుంది.
హలో హలో అండి. Sound sound మన దగ్గర అయితే వన్ ఫిఫ్టీకి ఒక శారీ అయితే పెట్టినాం కదా, ఆ శారీస్ ఇవే. ఇంకా ఆఫర్ ఉందండి ఇప్పుడు, క్రిస్మస్ ఆఫర్స్ అయితే ఇప్పుడు ఒక త్రీ డేస్ అవుతున్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే వచ్చి తీసేసుకోండి. తక్కువ స్టాక్ ఉంది, ఎక్కువ అయితే లేదు. చాలామంది వచ్చి తీసేసుకుంటున్నారు అనమాట. కింద కలర్స్ వచ్చి బ్లౌజ్ కూడా ఉంటుందండి దీంట్లో. విత్ బ్లౌజ్ వన్ ఫిఫ్టీకి ఏం కూడా రాదండి మనకైతే, ఇంకా ఓన్లీ బ్లౌజ్ పీస్ కూడా రాదు. అట్లాంటిది ఇట్లాంటి శారీస్ అయితే మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. ఇంకా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి, సూపర్గా అవుతున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు, మేము పంపిస్తాం. ఇంకా ఖాళీ శారీ ఓపెన్ చేసి చూపించమన్నా చూపిస్తాం, ఇంకా ఎట్లుంది క్వాలిటీ ఎట్లుంది అనేది. ఇంకా కట్టి ఇటేసి ఆ కట్ట మొత్తం ఇటేసి అన్ని కలర్స్ చూపిద్దాం.
ఏది మరి ఇవి సెట్ అవుతుంది.
అవును, అవి కూడా వేరే రేటు వేరే రేటుకి. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా శారీస్ కూడా బోలెడు ఉన్నాయి, చూపిస్తాం. ఇంకా నెక్స్ట్ కలర్ వచ్చి బ్యూటిఫుల్ శారీ. ఇదైతే లైన్స్లో ఉందండి, మొత్తం కంప్లీట్ చెక్స్తో ఉంది శారీ అయితే. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. లెనిన్ కాటన్, మంచి క్వాలిటీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ బ్లౌజ్ కూడా ఉంటుంది ఇందులో, బ్లౌజ్ కూడా చూపించమంటారా? ఒక నిమిషం. ఓకే, బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చినట్టుంది. ఓకే, ఇది పళ్ళు, ఇదైతే పళ్ళు అన్నమాట. ఇది శారీ మొత్తం ఇట్లా వచ్చేసింది కంప్లీట్గా. ఇది పళ్ళు. ఓకే, ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ ఇది ఉంది కదా, అయితే బ్లౌజ్. శారీ మొత్తం ఇట్లా వచ్చింది. నచ్చినట్టయితే లైక్ చేయండి. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ. ఇంకా మీ ఫ్రెండ్స్కే కానీ ఎవరికైనా కావాలనిపిస్తే అయితే షేర్ చేయండి. మన వీడియోనైతే లైవ్లో చూపిస్తున్నాం కదా. ఈ కలర్ వచ్చి బెల్లం కలర్ లాగా ఉంటుంది కదా, బెల్లం colour, mustard yellow shade, mustard yellow shade అండి ఇది శారీ. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చి Violet violet colour and pink border అండి. ఇదైతే చూస్తుండ్రు కదా, చాలా బాగుంది శారీ అయితే సూపర్గా ఉందండి. ఇది కూడా బ్లౌజ్ వచ్చి పింక్ కలర్ వస్తుంది. టోటల్ శారీ మొత్తం ఇట్లా. నచ్చినట్టయితే లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళైతే five members, three members, seven members అట్లా ఉన్నారు. నచ్చినట్టయితే ఇంకా లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చి అంగూరి కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, అసలు సూపర్ ఉంది చీర. దీనికి బ్లౌజ్ రాలేదు, అయినా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు. ఏమొస్తుంది చెప్పండి, వన్ ఫిఫ్టీలో బ్లౌజ్ పీసులు కూడా రావు సరిగా మంచి. ఇంకా మనకు శారీసే వచ్చినాయి ఇంకా ఆఫర్ రేట్లో అంటే బెటర్ కదా. కనబడుతున్నాయా? క్లియర్గా ఉందా అండి వీడియో? లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఏమైనా కావాలనిపిస్తే ఇంకా చూపిస్తాను ఇంకా, ఓకేనా? తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చి యాష్ కలర్. ఓన్లీ మనకు శారీ అంతగా మంచి అనిపించకపోతే డ్రెస్ అయినా కుట్టించుకోవచ్చు అండి. ఈ శారీస్తో మనం వాడుకుంటే మనం మామూలుగా అంటే ఫిఫ్టీ రూపీస్ మీటర్ పట్టుకున్నా కూడా త్రీ ఫోర్ హండ్రెడ్ అవుతుంది, త్రీ త్రీ ఫిఫ్టీ దాకా అవుతుంది. అదే మనం నార్మల్గా ఇట్లా తీసుకొని ఒక టాప్ కుట్టించుకున్నా ఏం కాదు, ఒక వన్ మీటర్ మందం కాదు, ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్కి ఒక శారీ వస్తుంది కాబట్టి మనం డ్రెస్సులు కుట్టించుకోవచ్చు, టాపులు కుట్టించుకోవచ్చు, చున్నీ వేసుకోవచ్చు, ఇష్టం అన్నమాట. Next colour mehndi colour. Next colour వచ్చేసి బ్రౌన్ కలర్. బ్రౌన్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. గ్రీన్ కూడా అంటే light green colour, English colour అన్నమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, పంపించేస్తాం అడ్రస్ పెడితే.
మెసేజ్ చేయండి, బాగుంటే బాగుంది అని చెప్పేసి. ఇదైతే వైలెట్ కలర్ అండి. ఇది ఈ శారీ వచ్చి వైలెట్ కలర్. ఇది ఈ వైలెట్ కలర్ దానికి బ్లౌజ్ కూడా చూపిస్తాను ఇంకా. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది మొత్తం శారీ, ఇది మొత్తం బ్లౌజ్ అండి. చాలా మంచి క్వాలిటీలో ఉంది, చీర కూడా సూపర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, తీసి పక్కన పెట్టేస్తాం, అడ్రస్ కూడా పెట్టవచ్చు. క్లాత్ అయితే మంచి క్వాలిటీ ఉందండి, చూస్తుంటారు కదా. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చి ఇవన్నీ అవే శారీస్ అండి. ఇవన్నీ తీసి ఓపెన్ చేసి చూపించలేను, కాకపోతే చూపిస్తున్నా ఇట్లనే. ఇదిగోండి, ఇదైతే మల్టీ కలర్ ఉంది శారీ మొత్తం కంప్లీట్గా. ఇదైతే ఇంకా బెటర్గా ఉందండి. ఈ చీరనైతే తీసి చూపించాలి ఇంకా మీకు. ఇదిగోండి, brown colour and silver border, ash colour silver. Blouse వచ్చి బ్రౌనిష్లో ఉందండి, సూపర్గా ఉంది. తర్వాత ఈ కలర్ వచ్చి పెన్సిల్ కలర్, యాష్ బ్లాక్ కాదు, పెన్సిల్ కలర్ అన్నమాట. చాలా బాగుంది ఇది కూడా, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది శారీ. మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట, చాలా యూనిక్గా కూడా ఉంటుంది శారీ. ఇట్లా వచ్చిందండి శారీ అయితే. ఇంకా అక్కడ కట్టలు ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా అన్ని చూపిస్తలే నేను, ఇంకా అన్ని చూపించలేకపోతున్నాను. అందరూ మెసేజ్ చేస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. వన్ టూ మెంబర్సే ఉన్నారు ఓన్లీ. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చి వా చూడండి, అసలు చీరలు అయితే సూపర్గా ఉన్నాయి. క్రీమ్ పైన వైలెట్ కలర్, ఇట్లా వచ్చినాయి అన్నమాట. వన్ ఫిఫ్టీలో శారీస్ ఆఫర్ అంటే మొత్తం ఇట్లా వచ్చినాయి. ఇంకా క్రాండీ క్లాత్లో శారీస్ అని చూపించిన కదా, చాలా పెడుతున్నా కదా వీడియోలో అట్లనైతే. ఇదిగోండి, ఇది అదే క్లాత్, క్రాండీ క్లాత్ శారీస్. శారీస్ లాగా తీసుకోవచ్చు మనకి, గాగ్రాస్, లెహెంగాస్ ఎట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చు. ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు. పైన పార్ట్ చేంజ్ చేసుకోవాలి, కింద సెల్ఫ్ కాకుండా అని అనిపిస్తే పైన పార్ట్ ఇట్లా తీసుకొని సెల్ఫ్లో తీసుకుంటే అయితే చాలా బాగుంటుందండి. షరారా మోడల్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చి ఓకే ఎల్లో. ఎక్కడ కొన్ని కలర్స్కి అయితే అపోజిట్ చాలా బాగుంటుందండి. ఇంకా సేమ్ కలర్ కాకుండా ఇట్లా ఎల్లోకి మెరూన్ అన్నమాట. ఇట్లా బాగుంది కదా కలర్ కాంబినేషన్, ఇట్లా చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు ఫ్రాక్లకి. తర్వాత షరారా మోడల్ డ్రెస్లకి అయితే సూపర్గా కనిపిస్తున్నాయి. నేనైతే చాలా అమ్మేస్తున్నాను ఆల్రెడీ. ఇందులో టూ త్రీ టైమ్స్ వచ్చినాయి, అయిపోయినాయి. ఇంకా మళ్ళీ కూడా వచ్చినాయి ఈసారి. కలర్స్ లైట్ కలర్లలో వస్తున్నాయి, డార్క్ కలర్లలో కూడా వస్తున్నాయండి. ఇవి టాప్స్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది ఈ క్లాత్. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న కలర్ అండి ఇదైతే, ఆరెంజ్ కలర్. ఇది బ్లౌజ్కి, షరారా మోడల్ డ్రెస్కి, తర్వాత టాప్కి ఇట్లా అన్ని రకాలు తీసుకోవచ్చు. కట్ట కట్టేసేయాలి, అయిపోతుంది. అవన్నీ ఉపయోగాలంటే కాదు, ఇంకా చేతులు నొప్పులు. అమ్మ బాబాయ్,
ఇది బాగుంది.
అమ్మో. ఇదైతే ఒక్క డ్రెస్ కంపల్సరీ అయితే కుట్టిపించి పెట్టేస్తా అండి. షరారా మోడల్ డ్రెస్ అయితే కంపల్సరీ కుట్టిపిస్తా. షార్ట్ టాప్, ప్యాంట్, కుచ్చుల ప్యాంట్ అనమాట. అట్లా కుట్టించి పెడతాను మన షార్ట్ వీడియోలు. ఓకే అండి, నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. Thank you for watching.